మీరు ఎప్పుడైనా అనుకున్నారా ప్రపంచంలోనే అతిపెద్ద స్టోరీ మహాభారతమని? అసలు ఫస్ట్ ఎపిసోడ్ ఏమై ఉంటుంది? అది కేవలం యుద్ధం గురించా? లేదు బ్రో, దాని వెనక ఒక బిగ్ స్టోరీ ఉంది, ఒక ఎపిక్ క్రియేషన్ ప్రాసెస్ ఉంది. ఈరోజు మనం చూడబోయేది ఆ కథ ఎలా మొదలయ్యిందో కాదు, ఆ కథ ఎవరు రాశారు, ఎలా రాశారు. ఒక టాలెంటెడ్ రైటర్ తన మైండ్లో టెరాబైట్స్ డేటాను ఫిక్స్ చేసుకున్నాడు. కానీ దాన్ని టైప్ చేయడానికి పర్ఫెక్ట్ స్క్రిప్ట్ రైటర్ దొరకలేదు. అప్పుడు ఏం జరిగిందంటే, బ్రహ్మదేవుడు రంగంలోకి దిగి ఒక సర్ప్రైజ్ కొలాబరేషన్ సెట్ చేశాడు. వ్యాసుడు, బ్రహ్మ మరియు వినాయకుడు ఈ ముగ్గురి పవర్ కొలాబ్ గురించి తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వ్యాసుడు ఈ కథకు ఒరిజినల్ క్రియేటర్ లేదా ఓనర్. ఆయన మొత్తం ప్లాన్, కథ, ఫిలాసఫీ, పాత్రలు తన మైండ్లో లేదా క్లౌడ్లో బ్యాకప్ చేసుకున్నాడు. ఆయనకు ఒక high speed error free typist కావాలి. మహాభారతం అనేది ఒక లీగసీ డాక్యుమెంట్ లాంటిది. దాన్ని పర్ఫెక్ట్గా రాయడానికి టైపింగ్ స్పీడ్ చాలా ముఖ్యం. ఆయన కష్టపడి రాస్తే ట్రాన్స్క్రిప్షన్ మిస్ అయ్యే ఛాన్స్ ఉంది. వ్యాసుడు తన రైటింగ్ బ్లాక్తో, అంటే రాయడానికి కష్టపడుతున్న స్థితి, డీప్ మెడిటేషన్లో ఉన్నప్పుడు బ్రహ్మదేవుడు అతనికి వర్చువల్ కాల్ లేదా డైరెక్ట్ విజిట్ చేశాడు. వ్యాస, నీ కంటెంట్ అదిరిపోతుంది, ఇది ఫ్యూచర్ ప్రూఫ్, కానీ డెలివరీ సిస్టమ్ మార్చాలి అని అన్నారు. వ్యాసుడు తన లాజిస్టిక్ ఇష్యూని చెప్పాడు. సార్, అంత డేటాను రాయడానికి నాకు ఫాస్ట్ హ్యాండ్స్ కావాలి. బ్రహ్మదేవుడు ఇక్కడ వరం ఇవ్వడం కంటే ఒక పర్ఫెక్ట్ రిసోర్స్ అలొకేషన్ చేశాడు. నువ్వు వినాయకుడిని కలవాలి, ఆయన సూపర్ స్పీడ్ టైపిస్ట్, ఆయనకు అబ్సల్యూట్ ఫోకస్ ఉంటుంది, మధ్యలో డిస్టర్బెన్స్ ఉండదు. నువ్వు డిక్టేట్ చేయడం మొదలుపెట్టు, ఆయన ఆటోమేటిక్గా రాసేస్తాడు అని. వినాయకుడు ఆ పనికి బెస్ట్ టెక్నికల్ పర్సన్ అని బ్రహ్మ ధృవీకరించాడు. బ్రహ్మ చెప్పిన మాట విన్న వ్యాసుడు వెంటనే గణపతి దగ్గరికి వెళ్ళాడు. వ్యాసుడు కథ చెప్పడం మొదలు పెట్టగా వినాయకుడు తన దంతాన్ని పెన్నుగా మార్చుకుని స్పీడ్గా రాయడం ప్రారంభించాడు. ఈ ఘట్టం మనకి చెప్పేది ఏంటి అంటే, ఎంత గొప్ప ఐడియా ఉన్నా దాన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి సరైన టూల్స్ మరియు టాప్ లెవెల్ మెంటర్షిప్ అవసరం. ఇది సృష్టికర్తల మధ్య జరిగిన ఒక ప్రొఫెషనల్ కొలాబరేషన్. సో చూసారుగా గైస్, మహాభారతం అనేది కేవలం ఒక పురాతన కథ కాదు, అది ఒక ప్లానింగ్, పర్ఫెక్షన్ మరియు పవర్ కొలాబరేషన్తో కంప్లీట్ అయిన లైఫ్ టైం ప్రాజెక్ట్ అన్నమాట.
వ్యాసుడు విజయం వెనుక బ్రహ్మ ఇచ్చిన టెక్నికల్ గైడెన్స్ ఉంది. అందుకే ఏ పెద్ద పని చెయ్యాలి అన్నా సరైన పార్ట్నర్షిప్ ముఖ్యం అని అర్థమవుతుంది. ఈ బిహైండ్ the scenes story మీకు రియల్లీ కూల్ అనిపిస్తే దయచేసి లైక్ చేయండి. కింద కమెంట్ సెక్షన్లో మీ ఫేవరెట్ కొలాబరేషన్ పార్ట్నర్ ఎవరో చెప్పండి. సబ్స్క్రైబ్ చేసి ఆ బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి, ఎందుకంటే తర్వాత ఎపిసోడ్లో భీష్ముడు అన్బిలీవబుల్ వాత్ గురించి తెలుసుకుందాం. See in the next video. Stay awesome.